ఆ లెటర్ అర్జెంట్ కావాలి ఎప్పుడే ఈరోజు భారతదేశంలోనే ఏ రాష్ట్రం ఇవ్వని వృద్ధాపు పెన్షన్ వితంతు పెన్షన్ వికలాంగుల పెన్షన్ వృద్ధాపు పెన్షన్ను నాలుగు వేలు వితంతు పెన్షన్ నాలుగు వేలు వికలాంగుల అంగవైకల్యం కలిగిన వాళ్లకు ఆరు వేలు పదివేలు పదహైదు వేలు ఇక్కడే పంచాం ఇప్పుడు తెల్లవారి ఎనిమిదిన్నర గంట అయింది ఎనిమిదిన్నర గంటకు అధికారులు మా పార్టీ నాయకులు ఇళ్ళ దగ్గరికి వచ్చి ఒకటో తేదీ ఎనిమిదిన్నర గంటలకు వాళ్ళకు బ్యాంక్ కూడా ఇవ్వదు పదిన్నర పోయి లైన్లో నిలబడి తీసుకోవాలి ఆ విధంగా ఈరోజు ప్రభుత్వం ప్రజల పట్ల సకాలంలో స్పందిస్తుంది రాష్ట్రం ఆర్థికంగా బాగలేదు రాష్ట్ర ఆర్థికంగా కుదించిపోయింది వైఎస్ఆర్ పార్టీ చేసిన అరాచకం ఇంత అంత కాదు ఆర్థిక నేరాలు ఎన్ని ఉన్నాయంటే ఇంకా సరిగ్గా చెక్ చేస్తే జీవితకాలం వీళ్ళు జైలులో ఉంటారు ఎస్సీ సబ్ ప్లాన్ మళ్ళించి డబ్బులు డ్రా చేసిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీ అది ఒక చట్టం చట్టానికే మార్చేస్తారు ఈరోజు చూడండి తెల్లవారి ఎనిమిది గంటలకు ప్రజలకు పెన్షన్లు వాళ్ళ ఇండ్ల దగ్గరికి వచ్చి ఇస్తున్నామంటే ఇది ప్రభుత్వ స్పష్టత పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట మేరకు ఆ మాట సకాలంలో అమలు చేస్తున్న ప్రభుత్వం ఇది ఈరోజు ఇవన్నీ సకాలంలో అమలు చేస్తున్నామంటే ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వం ప్రజలతో కూడిన ప్రభుత్వం నిన్న మొన్న వైసీపీ నాయకులు ఏదో అందరిని వా నీళ్లు వెళ్ళిపోయినాయి కుప్పానికి మీ మొగాలికి అంత మాత్రం నీళ్లు ఈరోజు రోజు పోలే మీరు వచ్చి మంచి నీళ్లు వస్తే కూడా రెండు వేల టీఎంసీలు సముద్రంలో కలిసిపోయినాయి పోలవరం కంప్లీట్ చేయని దద్దమ్మలు మీరు మీరు ప్రజల పట్ల మాట్లాడేది కాదు మీరు ఒక ప్యాకేజ్తో వచ్చారు వేల కోట్ల లక్ష కోట్లు దండుకున్నారు మీరు ఎప్పుడు ప్రజలు తిరిగిస్తారు చెప్పండి సిగ్గు లేకుండా మాట్లాడతారు లాట్ల గురించి మాట్లాడతారు లాట్లు కబ్జాలు కీడించలేదు లాడ్లు ఏంది రోజు నూట యాభై ఎకరాలు లిస్ట్ ఇస్తా నేను మొత్తం మదన్పల్లి సరౌండింగే తమ్ముందా వైసీపీ నాయకులు వచ్చి నిలబడి వాళ్ళ భూములన్నీ రిటర్న్ ఇచ్చిస్తారా ప్రజలకు ఎవరెవరు భూములు ఎక్కడెక్కడ కబ్జాలు చేస్తారు మీరు జీవో టీకెట్ భూములకు అనుభవంలో ఉండే ఇరవై ఏళ్ళు అనుభవం ఉండే జీవో తెచ్చి ఆ జీవో రాకముందే ముందే మీరు మొత్తం ప్రభుత్వంలో కనుక్కొని ఏదోకి రూపాయి అర రూపాయి ఇచ్చేసి భూములు కబ్జా చేసిన చరిత్ర వైఎస్ఆర్ వైఎస్ఆర్ నాయకుల సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు ఈ చరిత్ర జీరో ఇదే కాకుండా ఈరోజు మున్సిపల్ కౌన్సిల్లో కూడా అభివృద్ధికి అంటు అంటుకుంటున్నారు ఇదే అదే జరిగితే రేపు జరిగే కౌన్సిల్కి మొత్తం ఎక్కడెక్కడ మీరు అడ్డుకున్నారో ఆ ఏరియా ప్రజలు వచ్చి మీ ఇళ్ళ దగ్గర కూర్చునేస్తారు ముందే హెచ్చరిస్తున్నా ఏదైనా మంచి జరిగేటప్పుడు దానికి పూర్తి బాధ్యత తీసుకొని పని చేయాలి ఎక్కడైనా పని చేయకపోతే మీరు జరిగే పరిణామాలకి మీరే బాధ్యత అభివృద్ధి అభివృద్ధిగా జరగాలి అర్థమైందా మాటలు పరిమితం ఉండకూడదు ఈరోజు సరిగ్గా చెప్తున్నాను నేను ఎక్కడ మీరు సహకరిస్తే ఒక మంచి అభివృద్ధికి తీసుకువెళ్దాం మీరు కానీ ఆక్షేపణలు చేసి మీరు ప్రజల పనులు జరిగే పనులకు ఆటంకం పెడితే తప్పకుండా దానిపైన చర్యలు ఉంటాయి దానికి ప్రజాక్షేత్రంలో పెడతాము ప్రజలే మీకు నిర్ణయిస్తారని తెలియజేస్తున్నాము ఇదే కాకుండా ఈరోజు ఏ అభివృద్ధి ఉన్న సకాలంలో పెట్టాము అభివృద్ధి దిశలో తీసుకెళ్తున్నాం తప్పకుండా మదనపల్లి పట్టణ అభివృద్ధి చేస్తామని చెప్పాం